హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Gutthivankaya fry అండి. చాలా టేస్టీగా ఉందండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఏదైనా రసంకి, సాంబార్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. దీనికోసం నేను ఒక పావు కిలో వంకాయల్ని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసి అర టీ స్పూన్ సాల్ట్ వేసి నీళ్ళల్లో వేసుకున్నానండి. వేసుకొని కడిగి పక్కన పెట్టేసుకుందాము వంకాయల్ని. ఇప్పుడు బాండీలో వన్ టీ స్పూన్ అంత ధనియాలు ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ అంత పల్లీలు వేసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, తర్వాత నువ్వులండి, తెల్ల నువ్వులున్నా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ అంత నువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి, ఎండు కొబ్బరి వన్ టీ స్పూన్ అట్లా. వన్ టీ స్పూన్ పప్పులు వేసుకున్నాను. ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అర టీ స్పూన్ అంత సాల్ట్, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంత కారం అండి. ఇది మిక్సీ పట్టుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఇది పక్కన పెట్టేసుకొని బాండీలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని వంకాయలు అన్నింటినీ వేసుకోవాలండి. ఇవి ఒకటి మొదట ఫ్రై చేసుకుందాము. నూనెలో బాగా మగ్గాలండి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్లో బాగా మగ్గిపోతాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకున్నానండి. హై ఫ్లేమ్ అయితే ఎక్కువగా మరీ ఫ్రై గట్టిగా అయిపోతాయి, అందుకోసము. చూడండి, ఈ విధంగా ఒక ఫోర్ నాలుగు నిమిషాల తర్వాత పక్కన తీసి పక్కన పెట్టేసుకోవాలండి. దాన్ని నేను వంకాయల్ని చల్లారిన తర్వాత వంకాయలోకి గుత్తి వంకాయ మసాలా ఎలా పెడతామో ఆ విధంగా ఈ పల్లీల పౌడర్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని బాగా ఫ్రెష్ చేసి పక్కన పెట్టుకోవాలి వంకాయ అన్నింటినీ ఈ విధంగా. మిగతా అన్నిటి కూడా అదే విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు బాండీలో టూ టేబుల్ స్పూన్ అంత నూనె అండి, అదే ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్లో కొద్ది పక్కన తీసి పెట్టుకున్నానండి. పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి హాఫ్ టీ చొప్పున. తర్వాత ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము వంకాయలు వంకాయలు ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ ఇందులోనే బాగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి.
ఈ విధంగా చాలా బాగుంటాయండి. ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదండి, ఫ్రై నంచుకొని తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత పైన మిగతా పల్లీల పౌడర్ అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎక్కువ సమయం ఇంకా పట్టదండి, ఎక్కువ వేగించుకోకూడదు. లైట్గా ఒక ఒక నిమిషం అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. కొద్ది కొత్తిమీర చల్లి దించుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో ఎంతో గుమగుమలాడే గుత్తొంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి, నోట్లో పెట్టుకొని వెన్నలా కరిగిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.